హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ యూనియన్ ఎలక్షన్లో ఏబీవీపీ ప్యానెల్ ఘన విజయం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఐబీ జంక్షన్ వద్ద స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి టపాకాయలతో సంబరాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విభాగ కన్వీనర్ ఆకాష్, జిల్లా కన్వీనర్ రాజు, జిల్లా ప్రముఖ మాధవరెడ్డి, మల్లేష్, శివారెడ్డి, కార్తిక్, పూర్వ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ వందే మాతరం. వంద కోట్ల సైనికులు వందే. జిందాబాద్ జిందాబాద్ ఈ తరం మాతరం. భరత మాతకే సమర్పణం. క్షణ క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం.
నమస్తే, నా పేరు ఆకాష్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉమ్మడి మెదక్ జిల్లా కన్వీనర్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యొక్క ఢిల్లీ యూనివర్సిటీలో మరియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈరోజు ఘన విజయం సాధించడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క వామపక్ష విద్యార్థి సంఘాలకు ఈరోజు కాలం చెల్లిన చెల్లినట్లే అయింది. ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయిన ఎన్ఎస్యుఐకి నోటకు వచ్చినట్ట నోటకు వచ్చిన ఓట్లు కూడా రాలేవు. ఈరోజు హెచ్సియులో చూసుకున్నట్లయితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యల గురించి, విద్యార్థుల లోకాన్ని లోకం గురించి ఆలోచిస్తుందని ఈ సందర్భంగా హెచ్సియు విద్యార్థులు యొక్క రేవంత్ రెడ్డికి చెంపకు చెల్లుమన్నట్లు సమాధానం ఈరోజు ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.
భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ స్వామి వివేకానంద స్టాచ్యూ దగ్గర బాణసంచ పేల్చడం జరిగింది. ఎందుకంటే మొన్న చూసినాం, మొన్నటికి మొన్న పంజాబ్ స్టూడెంట్స్ ఎన్నికల్లో ఈరోజు ఏబీవీపీ ఘన విజయం సాధించింది. అదేవిధంగా నిన్న నిన్న ఢిల్లీ యూనివర్సిటీలో ఏబీవీపీ ఘన విజయం సాధించింది. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆరు సంవత్సరాలుగా ఏదైతే విద్యార్థులకు ఈరోజు ఎన్ఎస్యుఐ, అదేవిధంగా వామపక్ష సోకాల్డ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఒక ఏకతాటిపై ఉండి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీని ఓడించాలని చూసింది. కానీ అక్కడ చేసినటువంటి ఉద్యమాలు, అక్కడ చేసినటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అనేక రకాలమైనటువంటి కార్యక్రమాలు విద్యార్థులకు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన విద్యార్థి పరిషత్ ఫైట్ చేసిన కారణంగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అన్ని ప్యానల్లో ఈరోజు ఘన విజయం సాధించింది. ఎందుకంటే మొన్నటి మొన్న ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెచ్సియు భూములను ఈరోజు లాక్కోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు డ్రగ్స్ కానీ లేకుంటే ఇతరత్ర సమస్యలపైన ఆరు సంవత్సరాల నుంచి ఏదైతే ఎన్ఎస్యుఐ వామపక్ష విద్యార్థులు గెలిచినప్పటికీ విద్యార్థుల సమస్యలపైన ఫైట్ చేయకుండా కేవలం వాళ్ళ యొక్క పనులకు వాళ్ళు ఈ యొక్క ఎలక్షన్లు వాడుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈరోజు జరిగినటువంటి హైదరాబాద్ ఎలక్ స్టూడెంట్స్ ఎలక్షన్లో విద్యార్థి పరిషత్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి మొదలుకొని కల్చరల్ యాక్టివిటీస్ దాకా అన్ని ప్యానల్లో ఏబీవీపీ ఘన విజయం సాధించింది. కాబట్టి ఇప్పటికన్నా ఈ యొక్క వామపక్ష విద్యార్థి సంఘాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. జాతీయవాదం కింద మీ యొక్క ఏదైతే జాతీయవాదంకి వ్యతిరేకంగా పనులు చేస్తూ